శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. శుక్రమూఢమి 2025లో ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? ఈ మూడంలో చేయకూడని, చేయవలసిన పనులు ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. 2025 నవంబర్ 30 ఆదివారం మధ్యాహ్నం 2:07 శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. 2026 ఫిబ్రవరిలో మాఘమాసం ఏకాదశి 13వ తేదీ శుక్రవారం ఉదయం 12:03 వరకు శుక్రమూఢమి ఉంటుంది. ఈ మూడమే 76 రోజులు ఉంటుంది. శుక్రమూఢమిలో చేయకూడని పనులు: మూడంలో శంకుస్థాపన, గృహప్రవేశం, ఇల్లు మారడం, అద్దె ఇల్లు మారడం కూడా చేయకూడదు. వాహనాలు కొనరాదు, బావి లేదా చెరువులు తవ్వకూడదు, అక్షరాభ్యాసం చేయకూడదు, వ్యాపారం కొత్తగా ప్రారంభించకూడదు, నూతన వధువు మొదటిసారిగా అత్తారింట్లో గృహప్రవేశం చేయకూడదు. మూఢం సమయంలో బాలింతలు, గర్భిణీ ప్రయాణం చేయటం మంచిది కాదు. ఉపనయనం, వివాహం, పెళ్లిచూపులు, లగ్నపత్రిక రాసుకోవడం, పుట్టుక వెంట్రుకలు తీయడం, దేవతల ప్రతిష్టలు, చెవులు కుట్టించడం, ముక్కు కుట్టించడం చేయకూడదు. శుక్ర మూఢమిలో చేయదగిన పనులు: దూర ప్రయాణాలు చేయవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మత్తులు ఉంటే చేయించుకోవచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు చేయటం, దైవకార్యాలను నిర్వహించడం చేయవచ్చు. నవగ్రహ శాంతులు, జపహోమాది శాంతులు, సీమంతం, నామకరణం, చిన్నపిల్లలకు అన్నప్రసన, జాతకం రాయించుకోవడం, పూజలు వంటివి చేయవచ్చు. కొత్త బట్టలు కొనుగోలు చేయవచ్చు. ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చు. భూములు అమ్మడం, కొనడం చేయవచ్చు. రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్లు రాసుకోవడం వంటివి చేయవచ్చు.